హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ గోంగూర పల్లీల కారం అండి. కారం పొడి. గోంగూర అంటే ఇష్టం లేనంటూ వాళ్ళు ఎవరు ఉండరు. ఈరోజు తెల్ల గోంగూర చేద్దామండి. చాలా బాగుంటుంది పల్లీల కారం పొడి వేస్తే. మనం ఓన్లీ పల్లీల పొడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఒక కట్ట గోంగూర తీసుకుందామండి. తీసుకొని కడిగి కొద్దిసేపు ఆరబెడదామండి, వాటర్ లేకుండా. ఎందుకంటే నిల్వ ఉండాలి కదా, తడి లేకుండా ఉంటేనే మంచిగా ఉంటుందండి. తడి ఉంటే కొద్దిగా నిల్వ తొందరగా ఉండదు కదా. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక వెడల్పాటి కళాయి పెట్టాలండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేద్దాము. ఎందుకంటే నిల్వ ఉండాలి కదా, మనం ఏ పచ్చళ్ళు అయినా నిల్వ ఉన్నప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. టూ స్పూన్స్ వేసుకుంటే పెద్ద గంటతోటి బాగుంటుందండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు జీలకర్ర వేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేయమండి, ఎందుకంటే మనం కారం పొడిలాగా చేస్తున్నాం కదా. ఆనియన్స్ వేస్తే ఒక రోజు రెండు రోజులు అయితేనే బాగుంటుంది, తర్వాత ఉండదు కదా. ఇప్పుడు గోంగూర వేద్దామండి. మనం ఇందాక ఆరబెట్టాం కదా, అదే గోంగూర ఇప్పుడు వేద్దామండి. ఆ కట్ట మనం ఎర్ర గోంగూర తీసుకున్నాం కదా, ఇప్పుడు ఎర్ర గోంగూర తీసుకోలేదు, ఇవాళ తెల్ల గోంగూర తీసుకున్నాను. ఎరుపు అయితే కొద్దిగా పులుపు ఎక్కువ ఉంటుంది, తొందరగా మగ్గిపోతుంది. ఇది కొద్దిగా తెల్ల గోంగూర కదా, కొద్దిగా టైం పడుతుంది. ఒక టెన్ మినిట్స్ చిన్న మంట మీద స్లోగా అప్పుడప్పుడు కలుపుతూ మనం చూడాలండి. వాస్తవంగా గోంగూర అంటే చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దలకైనా. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. పులుపు కదా గోంగూరకు, మనం తొందరగా ఉప్పు వేస్తే మంచిగా ఉంటుందండి, ఉప్పు పట్టేస్తుంది దానికి. ఒక స్పూన్ పసుపు వేసానండి. మనం ఎంత చిన్న మంట మీద పెడితే అంత బాగా అయిద్దండి మగ్గడం, చాలా నీట్గా మగ్గుద్దండి. పెద్ద మంట మీద అయితే మాడి మాడిపోతుంది, అంత అవుతుంది కదా. చూడండి మ్యాక్సిమం మగ్గింది. ఇప్పుడు ఒక నాలుగు ఎల్లిపాయలు వేద్దామండి. ఎల్లిపాయ కారం వేసినా మంచిగా ఉంటుంది, కానీ ఎల్లిపాయలు వేస్తేనే డైరెక్ట్ ఇంకా బాగుంటుందండి. మనకు పంటికి తగులుతుంది కదా ఎల్లిపాయ తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ పల్లీలు వేపుదామండి. మనం పల్లీల కారం పొడి వేయాలి కదా, ఇందులో ఒక టూ స్పూన్స్ పల్లీలు వేపానండి. ఇది మిక్సీకి వేద్దామండి. మరీ మెత్తగా కాదు, బర్స బర్సగా ఇట్లా లైట్గా ఉండాలండి. మరీ మెత్తగా ఉంటే బాగోదు. చూడండి మిక్సీకి వేసాను. ఇప్పుడు టూ స్పూన్స్ పల్లీల పొడి వేస్తున్నానండి. దీని స్పెషల్ ఇదేనండి గోంగూరలో. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి డిఫరెంట్గా ఎంత బాగుంటుందో. పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చుతారండి గోంగూర అంటే. చాలామంది కొంతమంది పిల్లలు తినరు కదా, ఇది పెట్టి చూడండి. మనం పల్లీలు వేసామని ఒక టూ స్పూన్స్ కారం వేయాలండి. ఇది కూడా చిన్న మంట మీదనే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలండి. మగ్గితేనే అది పచ్చి వాసన, కారపొడి, పల్లీల వాసన అన్నీ పోయి మంచిగా గోంగూరకు పట్టేస్తుందండి. చూడండి ఎంత మంచిగా వస్తుందో, చూస్తుంటేనే చూస్తుంటేనే నోరు ఊరుతలే ఫ్రెండ్స్. చూడండి తయారయ్యింది ఎలా ఉందో.
మీరు రెగ్యులర్గా చేసుకుంటారండి ఇది నచ్చి, అంత బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye friends.